ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. సాయి మందిరాలన్నీ సాయి నామస్మరణతో మారుమోగిపోతున్నాయి. గురు పౌర్ణమి వేడుకలకు సంబంధించి మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గురు పౌర్ణమి సందర్భంగా షిరిడి సాయిబాబా దేవాలయం మాత్రం కిక్కిరిసిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఉదయం 4 గంటల నుండే కూడా దేవాలయాల్లో భక్తులు లైన్ కట్టి ఆ బాబా దర్శనం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మన ప్రస్తుతానికైతే మంచిర్యాల జిల్లా కేంద్రంలోని గడప ఉషాదేవి రాజన్న షిరిడి సంస్థానంలో ఉన్నాము. దీన్ని రెండవ షిరిడి దేవాలయం కూడా చూస్తారు. ఈ దేవాలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ఎలాంటి పూజలు చేస్తారు, ఎలాంటి ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయో మనతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. చెప్పండి గారు, ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఎలాంటి పూజలు చేస్తారు, ఎలాంటి ప్రత్యేక పూజలు ఈ దేవాలయంలో ఉంటాయి?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే ఈ కలికాలంలో తల్లి తండ్రి గురువు తోడు నీడ మార్గదర్శనం చూపేవాడు గురువే. కాబట్టి ఈరోజు వ్యాస గురు పౌర్ణమి అంటే గురువులను సత్కరించుకునే రోజు. అంటే గురువులకే గురువు మన సద్గురు సాయిబాబా. కాబట్టి ఆ సాయిబాబాను కట్న కానుకలతో సత్కరించుకుంటే అందరి గురువుల ఆశీర్వాదం పొందినట్లే. కాబట్టి ఈ గురుదక్షిణ కార్యక్రమాన్ని మన గడప రమేష్ బాబు గారు, ఆలయ చైర్మన్ అయినటువంటి గడప రమేష్ బాబు గారు ఉదయం 5 గంటల నుండి రాత్రి వరకు బాబావారి యొక్క పాదదర్శనానికి అవకాశం ఇచ్చిండ్రు భక్తులకు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని భక్తులు ఉదయం 4:30 నుండి తండు తండుపులుగా వచ్చి బాబా హారతి వింటున్నారు, అదేవిధంగా అభిషేకం చేసుకుంటున్నారు, అదేవిధంగా బాబా యొక్క పాదదర్శనం కూడా జరుగుతుంది. కాబట్టి ఇత్యాది కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ సాయిబాబా యొక్క శుభ ఆశీస్సులు. మరియు మా దేవస్థానంలో ప్రతిరోజు నిత్య అభిషేకం, అర్చన మరియు ధూపదీప నైవేద్యం, మధ్యాహ్నం హారతి, సాయంత్రం హారతి, రాత్రి హారతి ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క దేవాలయంలో సకల దేవతల సముదాయం అనేటువంటి అన్ని దేవతామూర్తులు కలిసినటువంటి ఈ సాయిబాబా దేవాలయంలో ప్రతినిత్యం అనేక మంది భక్తులు వచ్చి తమ తమ కోరికలు తెలుపుకుంటూ అన్నప్రాసన కానీ, అక్షరాభ్యాసం కానీ, కేశఖండన కానీ, వాహన పూజలు కానీ, అమ్మవారికి ఓడిబియ్యం కానీ, హనుమంతునికి పంచముఖ హనుమంతునికి పత్రి పూజ కానీ, అదేవిధంగా పరమేశ్వరునికి జలాభిషేకం కానీ, మహా అభిషేకం కానీ, రుద్రాభిషేకం కానీ చేయించడం జరుగుతుంది. గణపతి వారికి అష్టోత్తర పూజ మరియు సంకట గణపతి పూజలు చేయడం జరుగుతుంది. ఇత్యాది కార్యక్రమాలు ఈ దేవాలయంలో గత 35 సంవత్సరాల నుండి మహావైభవంగా జరుగుతున్నవి. అదేవిధంగా ఈ యొక్క బాబా దేవాలయం గత 3 సంవత్సరాల నుండి అత్యంత వైభవంగా భక్తుల యొక్క సౌకర్యార్థం అపర షిరిడి వలె తీర్చిదిద్దడం, అలంకారం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం భక్తులకు సహకరించి దేవస్థానం వారు భక్తులకు ఎన్నో విధాల కోరికలు తీరుస్తూ అన్నదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా బాబా వారి యొక్క ఆశీర్వాదం కొరకే ఈరోజు గురుపౌర్ణమి సందర్భంగా పాదర్శనం ఉన్నది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని భక్తులందరూ చేజార్చకుండా సద్వినియోగం చేసుకోండి. మా దేవాలయంలో దసరా రోజు సమాధి పూజ, దీపావళి రోజున లక్ష దీపాలంకరణ, అదేవిధంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది. అదేవిధముగా నవరాత్రుల గణపతి చేయడం జరుగుతుంది. ఇత్యాది కార్యక్రమాలు ఎన్నో చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు భక్తులు తండోపతండాలుగా వచ్చి వారి వారి పూజలు చేయించుకొని శక్తానుసారంగా ఆ బాబాను కొలుస్తున్నారు. జై సాయిరామ్. సాయినాథ్ మహారాజ్కి.
ముఖ్యంగా గురు పౌర్ణమి రోజు బాబా గారి దర్శనం చేసుకుంటే సకల పాపాలు పోయి అష్టాక్షరాలు అందిస్తాయని కూడా ఆలయార్చకులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా ఈ రోజు ఏదైతే గురు పౌర్ణమి రోజు బాబా యొక్క సన్నిధానంలో బాబా పాదర్శనం చేసుకుంటే అన్ని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా చెప్తున్న పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఈ మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ఈ గడప ఉషాదేవి రాజన్న దేవాలయము తెలంగాణలో రెండో సిటీగా కూడా పేరుంది. ఇక్కడ ఏదైతే కోరికలు కోరుకుంటే ఆ కోరికలు తీర్చినప్పుడు కూడా ఆలయ పూజ చెప్తున్న పరిస్థితి ఉంటుంది. మరి ఇలా శ్రీనివాస్తో శ్రీనివాస్, Mega9 News, Adilabad.